నిన్న మొన్నటి వరకు టాలీవుడ్ స్టార్ కమీడియన్ గా ఉన్న సునీల్ ఇప్పుడు పాన్ ఇండియా విలన్ గా మారిపోయారు. తెలుగులో ఇంకా కామెడీ రోల్స్ చేస్తున్న ఇతర భాషల్లో మాత్రం టాప్ స్టార్స్ తో ఢీకొంటూ విలన్ గా ప్రూవ్ చేసుకుంటున్నారు. తాజాగా మరో కొత్త ఇండస్ట్రీలో తన మార్క్ చూపించేందుకు రెడీ అవుతున్నారు సునీల్. కమీడియన్ గా సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత హీరోగాను సక్సెస్ అయ్యారు సునీల్. అయితే హీరోగా 1-2 సక్సెస్లు వచ్చినా ఆ టెంపో మెయింటైన్ చేయడంలో ఫెయిల్ అయ్యారు. దీంతో కెరీర్ కష్టాల్లో పడింది. ఆ టైంలో సరైన నిర్ణయం తీసుకుని మళ్లీ సినిమాల్లో బిజీ అయ్యారు ఈ స్టార్ కమీడియన్. కమీడియన్ గానే పాపులర్ అయిన సునీల్ సడన్ గా తనలో విలనిజం చూపించేందుకు రెడీ అయ్యారు. టాలీవుడ్ మేకర్స్ సునీల్ ని విలన్ గా తీసుకునేందుకు కాస్త ఆలోచించినా ఇతర భాషల నుండి మంచి ఆఫర్స్ వచ్చాయి. ముఖ్యంగా తమిళ్లో స్టార్ హీరోల సినిమాల్లోనూ విలన్ గా నటించి మెప్పించారు సునీల్. తమిళ ఇండస్ట్రీలో మంచి పేరు రావటంతో మలయాళ సినిమా పిలిచి మరీ ఆఫర్ ఇచ్చింది. మలయాళ మెగాస్టార్ మమ్ముట్టి సినిమాతో విలన్ గా మాలీవుడ్ ఎంట్రీ ఇచ్చారు సునీల్. యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కిన టర్బో సినిమాతో మలయాళ ప్రేక్షకులను కూడా మెప్పించారు. ఇప్పుడు శాండిల్వుడ్ ఎంట్రీకి రెడీ అయ్యారు సునీల్. సుదీప్ హీరోగా తెరకెక్కుతున్న మ్యాక్స్ సినిమాతో కన్నడ ఆడియన్స్ ని పలకరించబోతున్నారు. వరుసగా ఒక్కో ఇండస్ట్రీలో స్టార్ హీరోలకు విలన్ గా నటిస్తూ పాన్ ఇండియా ప్రతినాయకుడిగా పేరు తెచ్చుకుంటున్నారు సునీల్.